హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ దిస్ మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు వారితో ఆల్ల రామకృష్ణారెడ్డి షర్మిలతోనే నడుస్తాను నేను జగన్ జైలుకు పంపిస్తాను అని అంటున్నాడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి దీని గురించి ఏం జరగబోతుంది సార్ యా ఆళ్ల రామకృష్ణారెడ్డి నిజానికి వైసీపీలో చాలా స్ట్రాంగ్ గా ఉన్న వ్యక్తి నిజానికి వైసీపీ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా వైసీపీకి గట్టిగా పనిచేసిన వాళ్ళలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒకడు రెండవది ఏంటంటే రాష్ట్రంలోనే ఒక సంచలనమైన విజయం అని చెప్పచ్చు ఎందుకంటే సాక్షాత్తు లోకేష్ని ఓడించి మంగళగిరిలో గెలిచాడు సో అందువల్ల ఆళ్ళ రామకృష్ణారెడ్డి లోకేష్ని ఓడించడం వల్ల ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలంతా కూడా ఆయన తెలిసిపోయాడు రెండవది ఆయన అనేక పిటిషన్లు సుప్రీంకోర్టులో వేయడం ఇటు చంద్రబాబు మీద వేశాడు ఈవెన్ ఓటుకు నోటు కేసులో కూడా ఆయన పిటిషన్ వేశాడు సో ఇలాగా కూడా ఆయన తెలుగుదేశం నాయకులతో అధినాయకులతో గట్టిగా పోరాడుతున్నాడు సో అతను పార్టీలోంచి బయటికి వెళ్తాడని ఎవరూ కూడా ఊహించలేదు వాళ్ళ బ్రదరు రామరెడ్డి కూడా రాజ్యసభకి వెళ్ళాడు వైసీపీ నుంచి సో ఈ కాంటెక్స్లో ఎవరు కూడా ఈయన వెళ్ళిపోతాడని ఊహించలేదు మళ్ళీ ఈ లోకేష్కి పోటీగా ఆయనే నిలబడతాడనేది అందరూ అనుకున్నారు కానీ సడన్గా ఆ మధ్య ఏమైందంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి రిజైన్ చేశాడు అది కూడా పార్టీకి రిజైన్ చేశాడు ఎమ్మెల్యేగాను రిజైన్ చేశాడు ఎమ్మెల్యేగా కూడా స్పీకర్ ఫార్మాట్లో రిజైన్ చేస్తాడు ఏదో ఉత్తుత్తి రిజైన్ కూడా కాదు కాకపోతే ఇప్పటివరకు స్పీకర్ ఆయన రిజిగ్నేషన్ ఆమోదించలేదు ఆ కాంటెక్స్లో అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే నేను రిజైన్ చేయడానికి కారణం నా వ్యక్తిగత కారణాలు పర్సనల్ రీజన్స్ అనేది చెప్పాడు జగన్కి నాకు అవకాశం ఇచ్చినందుకు రెండుసార్లు అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా నేను కృతజ్ఞతలు అవన్నీ చెప్పాడు అయిపోయింది అయితే ఈరోజు మార్నింగ్ ఆయన ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా ఆయన చాలా విషయాలు చెప్పాడు అందులో ప్రధానంగా ఏంటంటే జగన్ ప్రభుత్వం మీద తనకి తీవ్రమైన అసంతృప్తి ఉందని అది కూడా స్పెసిఫిక్గా అతను చెప్పింది ఏంటంటే మంగళగిరికి వెయ్యిన్ని రెండు వందల కోట్లు అభివృద్ధి కోసం మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం వెయ్యిన్ని రెండు వందల కోట్లు కేటాయిస్తానని జగన్ చెప్పాడు నేను చాలా సంతోషపడ్డాను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయొచ్చు మంగళగిరిని అనుకున్నాను కానీ అది కరోనా వచ్చింది కరోనా తర్వాత మళ్ళీ కొంత గ్యాప్ వచ్చింది తర్వాత ఏమో వెయ్యిన్ని రెండు వందలు కాస్త ఐదు అయింది ఐదు వందలు సరే దాంతో చేద్దాం అనుకుంటే ఐదు వందలు మూడు వందలయింది ఆ మూడు వందలన్నా ఇస్తారేమో అనుకుంటే మూడు వందలు కాస్త నూట ఇరవై ఐదు కోట్లు అయింది సరే నూట ఇరవై ఐదు కోట్లన్నా ఇస్తారులే అని నేను పనులంతా అప్పులు చేసి తెచ్చిపెట్టి స్టార్ట్ చేశాను దాదాపు పది కోట్లు నేను అప్పులు చేసి పనులు మొదలుపెట్టాను నాన్ను నమ్మి నా మీద విశ్వాసం ఉంచి నాకు చాలామంది కాంట్రాక్టర్లు పనులు చేయడానికి వచ్చారు సో ఈ పనులన్నీ నాకు ఇప్పటివరకు వెయ్యి నీరు వెయ్యి నూట ఇరవై ఐదు కోట్లలో కూడా ఒక పైసా కూడా రాలేదు విడుదల కాలేదు నేను అనేక సార్లు సీఎంఓ దగ్గరికి ఆఫీస్కి వెళ్ళి జగన్ను కలిశాను ఆయన ధనంజయ రెడ్డికి చెప్పాడు ధనంజయ రెడ్డి ఈరోజు ఇస్తా రేపిస్తా అని తిప్పుతూనే ఉన్నాడు కానీ ఇప్పటివరకు రాలేదు ఇంకా నెలల్లో ఎన్నికలు ఉన్నాయి సో ఈ ఇటువంటి కాంటెక్ట్స్లో నేను పనిచేసి లాభమే ఉంది ఒకప్పుడు తెలుగుదేశం అభివృద్ధి చేయలేకపోయింది టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం ఈ నియోజకవర్గానికి ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమం చేయలేదు అందుకని లోకేష్ ఓడిపోవడానికి కూడా అది బలమైన కారణం కానీ జగన్ కూడా అదే పద్ధతిలో వెళ్తున్నాడు మామూలుగా అయితే సంక్షేమం అభివృద్ధి ఈ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి ఒక కన్నును మాత్రమే నేను వెలిగిస్తాను ఇంకొక కన్ను ఆర్పేస్తానంటే అది ఎటువంటి పరిపాలన అనేది మనం అర్థం చేసుకోవాలి జగన్ ఓన్లీ సంక్షేమం మీదనే ఫోకస్ చేస్తున్నాడు అభివృద్ధిని పట్టించుకోవట్లేదు అభివృద్ధి చేయకుండా నేను ఒక ఎమ్మెల్యేగా మళ్ళీ నిలబడి ప్రజల్ని ఏమనిపోయి నేను అడగగలను అందరూ నిలదీస్తారు నీకు రెండుసార్లు నీకు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు మాకేం చేసావు ఏం అభివృద్ధి చేసావు అనేది అడుగుతారు సంక్షేమం అనేది అందరికీ అందదు అభివృద్ధి అయితే అందరికీ కనిపిస్తుంది అందరికీ భాగస్వామ్యం ఉంటుంది కానీ సంక్షేమం కొంతమంది మాత్రం ఉంటుంది కాబట్టి నేను వెళ్ళి ఇప్పుడు అడగలేను నా బాధ్యతగా నేను ఫీల్ అయ్యాను అందుకని నేను బయటకు వచ్చేస్తున్నాను అనేది ఆయన ప్రధానంగా జగన్ మీద చేసిన విమర్శలు వ్యక్తిగతంగా జగన్ మీద నాకు పదవులు ఇవ్వలేదని నేను ఎంత కష్టపడినా నాకు ఫస్ట్ టర్మ్లో కానీ సెకండ్ టర్మ్లో కానీ మినిస్టర్ ఇవ్వలేదని అనలేదు నిజానికి టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో ఇతని తరపున క్యాంపెయిన్ చేసినప్పుడు జగన్ ఏమి హామీ ఇచ్చాడంటే లోకేష్ తరపున ఇతను లోకేష్ పోటీకి తను నిలబడుతున్నాడు ఇతను కానీ మీరు గెలిపిస్తే నేను మంత్రి పదవి ఇస్తానని ప్రజలకు హామీ ఇచ్చాడు ఇతని ఎదురు కానీ కానీ అది చేయలేదు సరే ఆయన ఏదో సామాజిక సమీకరణాలు అవి ఇవి చెప్పాడు దాని మీద నేను ఎప్పుడూ కూడా ఫైట్ చేయలేదు అట్లా చేస్తుంటే రెండోసారి ఇవ్వకపోయేసరికి నేను అప్పటికే బయట వచ్చిండేవాడిని నాకు వ్యక్తిగతంగా చేశాడా లేదనేది నేను పట్టించుకోవట్లేదు ఈ నియోజకవర్గ అభివృద్ధికి జగన్ ఏం చేయలేదు దానివల్ల నేను బయటకు వచ్చాను అనేది ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నది అయితే ఇప్పుడు భవిష్యత్తు కార్యాచరణ ఏంటి మీరు ఓడిపోతారని భయంతోనే రిజైన్ చేస్తారా అని కూడా విలేకరులు అడిగారు నేను ఓడిపోతానని భయం లేదు నాకు రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజము నేను అభివృద్ధి చేయకుండా జనాల దగ్గరికి ఎలా వెళ్ళాలి అనేది కారణం చెప్ప నేను ఓడిపోతాననేది ఇప్పుడు కూడా నేను రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోవట్లేదు ప్రజల కోసం నేను నిలబడతాను ప్రజల తరఫున పోరాడతాను నేను వైఎస్ఆర్ మనిషిని వైఎస్ఆర్కి లాయలిస్ట్ని కాబట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీలో షర్మిల ఇటువైపు వెళ్తే నేను అటువైపు వెళ్తాను ఆమె ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను కట్టుబడి ఉంటాను ఆమెతో కలిసి పనిచేస్తాను అనేది అన్నాడు దాని తరపున మీరు ఇప్పుడు ప్రత్యర్థుల మీద అంతా కేసులు వేశారు కదా జగన్ మీద చేయరా అంటే జగన్ తప్పు చేస్తే జగన్ కూడా జైలుకి వెళ్తాడు ఎవరు ఇక్కడ అతిథులు కాదు అనేది అతను మాట్లాడాడు అంతేగాని తను జైలుకి పంపిస్తా అని జగన్ అని చెప్పలేదు ఆయన బ్రాడ్గా చెప్పింది ఏంటంటే ఎవరు తప్పు చేసినా వెళ్తాడు జగన్ తప్పు చేస్తే జగన్ కూడా జైలుకి వెళ్తాడు అనేది చెప్పాడు సో అతను తీవ్రమైన విమర్శలు అయితే చేయలేదు కాంక్రీట్గా అభివృద్ధి కి ఫండ్స్ ఇవ్వలేదు అనేది అతను పెట్టిన ఏకైక విమర్శ జగన్ మీద దాన్ని రకరకాలుగా మీడియా ఎక్స్పోజ్ చేస్తుంది కానీ వీడియోలో మొత్తం వింటే ఆయన ప్రధానంగా క్లియర్గా వివరించింది ఏంటంటే నేను నా సొంత డబ్బులు పది కోట్ల వరకు ఖర్చు పెట్టి అభివృద్ధి చేశాను మిగతా నూట ఇరవై ఐదు కోట్లు వస్తాయి కదా అని నమ్మి నేను పన్ను చేయించాను అప్పులు తీసి సో ఇప్పుడు ఈ పనులకు సంబంధించి కాంట్రాక్ట్లకు బిల్లులు రావాలి ఆ బిల్లులు వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో కనబడట్లేదు సో నేనైతే ఆ కాంట్రాక్ట్ నన్నే నమ్మి వచ్చారు ఇక్కడ అవినీతి ఒక రూపాయి కూడా జరగదు మనం చేసుకుంటే మనకి ఖచ్చితంగా లాభం ఉంటుందని నమ్మి వచ్చారు కాబట్టి నేనైతే వాళ్ళకి డబ్బులు వచ్చేదాకా పోరాడుతుంటాను కోర్టుల్లో కానీ ఇతర లీగల్ పద్ధతుల్లో కాబట్టి నేను రాజకీయాల నుంచి వెళ్ళాను అనేది అతను చెప్పింది ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఇది ఎక్స్పెక్ట్ చేసింది జగన్ ఏంటంటే జగన్కి కూడా ఇవన్నీ తెలుసు జగన్ ఏమి గుడ్డిగా ఏమి తరమేయట్లేదు వీళ్ళ సీట్లు ఇస్తానని కొంతమందికి ఇవ్వనని కొంతమంది క్లియర్గా చెప్తున్నాడు ఇవ్వనని వాళ్ళని బొజ్జగించడం వాళ్ళకి ఆల్టర్నేట చూపించడం అన్నీ చేస్తున్నారు కొంతమంది దాన్ని ఒప్పుకొని పార్టీలోనే ఉందామనుకునే వాళ్ళు ఉంటున్నారు లేని వాళ్ళు ఖచ్చితంగా జగన్ని ధిక్కిరిస్తారు రేపు పొద్దున జగన్ మీద రకరకాల అభియోగాలు పెడతారు నేను ఏ కారణంతో బయట వచ్చానంటాడు అసలు కారణం వేరే ఉండొచ్చు సో అలా బయటకు వస్తారు ఇప్పుడు షర్మల ఎందుకు కాంగ్రెస్ తీసుకుంటుందంటే ఈ కారణంతోనే వైసీపీలో ఉండే వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవాళ్ళే ఇప్పుడు పొద్దున్న షర్మల కాంగ్రెస్లో నిలబడితే ఇలాగే మాట్లాడి బయటకు వస్తారు నేను వైఎస్ఆర్ మనిషిని వైఎస్ఆర్ కొడుకుతో బాగాలేదు కాబట్టి కూతురుతో వస్తున్నానని అందరూ చెప్పే డైలాగ్ ఇదే ఇంకా రాబోయే కాలంలో మనం సేమ్ డైలాగ్ చాలామంది దగ్గర వినబోతున్నాం ఇదేంటంటే షర్మల పార్టీలోకి రావడానికి వీళ్ళు రెడీ అవుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది తెలుగుదేశంలో వీళ్ళు కంఫర్ట్గా ఉండదు ఆల్రెడీ తెలుగుదేశంలో ప్రతి నియోజకవర్గంలో పోటీ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఇప్పుడు తెలుగుదేశంలో వెళ్తే వీళ్ళకి సీట్లు ఇచ్చే అవకాశం లేదు ఇంకా రెండవ ఆల్టర్నేటివ్ జనసేన జనసేన కూడా తెలుగుదేశంతోనే పొత్తులో ఉంది కాబట్టి జనసేనతో కూడా కష్టమేగా అవుతుంది రెండో జనసేనకి ఎక్కువ సీట్లు ఇవ్వరు ఆల్రెడీ జనసేనకి ఇచ్చే సీట్లు ఎక్కడైతే ఇస్తున్నారు అక్కడ జనసేన నాయకులు ఉన్నారు రెడీగా కాబట్టి ఏకైక ఆల్టర్నేటివ్ వాళ్ళకి కాంగ్రెస్ కాంగ్రెస్లో ఎవరు లేరు కాబట్టి కొత్తగా షర్మలో వస్తే ఈ కారణం చూపించి వైఎస్ఆర్ అభిమానులు మేము వైఎస్ఆర్ కూతురుకి మేము అండగా నిలబడాలని పేరుతో అందరూ ఇటు వచ్చే అవకాశం ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ సార్